శుక్రవారం జరిగిన కేంద్ర కేబినెట్ లో ప్రధాని నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ కి 8 కేంద్రీయ విద్యాలయాలను ఆమోదించగా అందులో ఒకటి డోన్కి మంజూరు చేయడం జరిగింది. డోన్ ప్రాంతానికి కేంద్రీయ విద్యాలయం మంజూరు కావడం ఒక గొప్ప మైలురాయని, దీని వెనుక ఆర్థిక శాఖ మాజీ మంత్రి buggana rajendranath Reddy ప్రత్యేక చొరవతో ఎప్పటికీ నిలిచిపోయే విధంగా ఆచరణాత్మక నిర్ణయాలు తీసుకుని ప్రజల భవిష్యత్తుకు ఒక మార్గదర్శకంగా, సాంకేతికంగా దూరదృష్టితో ఇది సాధ్యమని నాయకులు వ్యాఖ్యానించారు. విద్యాలయాన్ని మంజూరు చేయడంలో కీలక పాత్ర పోషించిన మాజీ మంత్రి బుగ్గనకి శనివారం ysrcp నాయకులు, కార్యకర్తలు డోన్ పట్టణంలో ప్రత్యేకంగా కృతజ్ఞత ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఒక జిల్లా స్థాయిలో నెలకొల్పాల్సినటువంటి కేంద్ర విద్యాలయాన్ని మన డోన్కు రావడంలో విశేషంగా కృషి చేసి సహకారం అందించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా చెప్పుకోవాలంటే నిన్న క్యాబినెట్ వరకు తీసుకొచ్చి క్యాబినెట్లో అప్రూవల్ చేయించినటువంటి ఘనత కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిదని చెప్పేసి ఈ సందర్భంగా ఆ తల్లికి పాదవందనం చేసుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇందుకు ఈ కేంద్ర విద్యాలయం ప్లానింగ్ కానీ, ఆలోచన కానీ, పట్టుదల కానీ, సాధించడం కానీ నిన్నటి వరకు కూడా ఇది క్యాబినెట్లోకి రావడానికి, అప్రూవల్ కావడానికి తెర వెనక తెర ముందు ప్రయత్నం చేసినటువంటి మాజీ మంత్రులు బుగ్గన గారికి డోన్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు.
dhone నియోజకవర్గంలో ఎవరైతే పేద పిల్లలు చదువుకోవాలనుకుంటున్నారో వారందరికీ ఈ యొక్క కేంద్రీయ విద్యాలయం రావడము చాలా శుభపరిణామం. ఈ విషయాన్ని చూస్తుంటే ఒక అంశం గుర్తొస్తుంది, ఒక ఇంగ్లీష్ సామెత గుర్తొస్తుంది. Leadership is not an art, it is an act అనేది బుగ్గన గారి నాయకత్వంలో రుజువు అవుతుంది. ఎందుకంటే dhone లాంటి ఒక చిన్న నియోజకవర్గానికి ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ రావడం, అది కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థ రావడం అంటే ఎంతో కృషి ఉండాలి, దాని వెనుక కసి ఉండాలి, పట్టుదల ఉండాలి, నిపుణత ఉండాలి, చాతుర్యం ఉండాలి. ఇన్ని రకాలుగా కలబోసి అక్కడ కేంద్రంలో ఉన్న ఆర్థిక మంత్రి కానీ, అంటే పెద్ద పెద్ద నాయకుల్ని ఒప్పించే గుణం, హ్యూమన్ రిసోర్స్ మినిస్ట్రీని కానీ, ఇటువంటి వాళ్ళందరినీ ఒప్పించి ఈరోజు ఈ 2024 2022లోనే వీటికి పునాదులు పడి అక్కడ విత్తనాలు నాటి ఈరోజు చెట్లయ్యి ఆ ఫలాలను ఈరోజు dhone ప్రజలు తీసుకోబోతున్నారంటే దానికి కారణము buggana rajendranath Reddy గారి యొక్క లీడర్షిప్, స్టేట్మెంట్షిప్ కారణమని తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు చదవాలన్న ఆసక్తి ఉండి తర్వాత తల్లిదండ్రులు ఎవరైతే పిల్లల్ని చదివించాలన్న కోరిక ఉండి వారి దగ్గర డబ్బు లేదో పేద మధ్య తరగతి ప్రజలకు ఈ యొక్క కేంద్రీయ విద్యాలయం అన్నది చాలా అద్భుతమైన వరం లాంటిది. ఎందుకంటున్నానంటే ఇక్కడ ఒక్కసారి ఈ యొక్క విద్యాలయంలో అడ్మిషన్ పొందితే ఆ పిల్లని యొక్క జీవితమే కాకుండా ఆ కుటుంబం యొక్క జీవన స్థితి, ఆ కుటుంబం యొక్క ఆర్థిక స్థితి అంతా మెరుగుపై ఉన్నత విద్యావంతులుగా, ఉన్నత ఉద్యోగవంతులుగా తీర్చిదిద్దబడతారు. అటువంటి మంచి విద్యా సంస్థను ఈరోజు డోనికి అందించిన గౌరవ మాజీ ముఖ్యమంత్రి ఈ యొక్క buggana Rajendra nath Reddy గారికి డోన్ పట్టణ ప్రజలు, డోన్ నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై బుగ్గన, జై హో బుగ్గన.